Taarak Mehta Ka Ooltah Chashmah.
One two three four five six seven eight nine ten. దాక్కున్నారా? నేను వస్తున్నాను. ఓహో, అయితే సోను ఇక్కడ దాక్కుందా? ఇప్పుడే పట్టేసుకుంటా. పట్టేసుకున్నా.
మమ్మీ!
ఏయ్ హలో!
ఈ క్యాండిల్ లైట్ కోలాటం చాలా సరదాగా ఉంది. మీరేమంటారండి?
అయ్యో దయా, నువ్వు ఏం చేస్తున్నావు చూసుకో. దయా, ఓ దయా, దయా, నువ్వు నీ ఊహల్లో డాన్స్ చేయడం ముందు మానే. ఈ కొవ్వొత్తులు ఆరిపోయి వెలిగించు.
అవునా, ఇదంతా నా ఊహ, కానీ చాలా బాగుంది.
అయ్యో దయ్యా, మనం ఇక్కడ క్యాండిల్ లైట్ కోలాటం ఆడడానికి రాలేదు. సొసైటీలో అసలు పవర్ ఎందుకు పోయిందో అది చూడడానికి వచ్చాం ఇక్కడికి.
దయా ఆంటీ లోపల ఎప్పుడు డాన్స్ చేసే భూతం ఉంటుంది అనుకుంటా.
అబ్బా, ఈ దోమలు ఎంత ఇబ్బంది పెడుతున్నాయో.
తాతగారు, మీ ముక్కు మీద ఉండాది. మీ ముక్కు మీద, ముక్కు మీదే, నెత్తి మీద కూడా ఉండాది.
కరెంటు వచ్చేసింది.
అయితే ఈ కొవ్వొత్తులు ఆపేయచ్చు. ఉప్పు.
అయ్యో డాక్టర్ గారు, ఏంటిది? కాస్త చూసుకోవచ్చు కదా.
సారీ సుబ్బారావు.
ఇదిగో సెక్రటరీ, నా కోతి నువ్వెందుకయ్యా ఊదావు?
సరే, కరెంట్ వచ్చేసింది కదా, పదండి అందరం వెళ్ళి పడుకుందాం.
ఈరోజు ఈ దెయ్యం పిల్లలతో నేను ఆట ఆడేసుకుంటాను. టప్పు సేనాని నేను భయపెడతా, వాళ్ళకి నిద్ర లేకుండా చేస్తా.
మళ్ళీ కరెంటు పోయిందేంటి?
ఇప్పుడు అస్సలు ఆట మొదలవుతుంది. ఇప్పటికే చాలా భయపడిపోయి ఉంటారులే. ఎలా భయపడ్డారు? తప్పు సేనాని ఈ రోజు నేను భయపెట్టేశాను. ఎంత చేస్తే అంత భయపడ్డారు. నేను మీ వయసులో ఉండేటప్పుడు ఒక్కడిని దాగుడు మూతల ఆటల్లో చీకట్లో నేను ఒక్కడినే దాక్కునేవాణ్ణి. ఇంక మీరున్నారే.
పోపట్ అంకుల్, ఎక్కువ నవ్వకండి. మేము మిమ్మల్ని భయపెడితే మీరు ఇంతకంటే ఎక్కువ భయపడతారు.
చిచి, నేను అదే చెప్తున్నాను. నేను మీ అందరిలాగా పిరికివాణ్ణి కాను. భలే కిక్కొచ్చింది. సోను మోహన్ చూడు, పిరికి పిల్లలు.
పోపట్ అంకులే టప్పు సేనకి నెక్స్ట్ టార్గెట్. ఇంకా మనకి ఒకే ఒక్క మిషన్ ఉంది, ఆయన్ని భయపెట్టి ఫ్యూజ్ ఎగరగొట్టాలి.
పద రిపోర్టర్ పోపట్లాల్, ఈ రోజుకి పని అయిపోయింది. అంతా ఖాళీగా ఉంది. చూస్తుంటే ఈరోజు ఆఫీసులో బాగా లేట్ అయినట్టుంది. ఈ లైట్కి ఏమైంది? వీలైనంత త్వరగా ఇంటికి వెళ్ళిపోవాలి.
కమాన్ టప్పు సేన, మిషన్ మొదలు పెడదాం.
ఈ రోజు న్యూస్ వరకు ఏ ప్రాబ్లం లేదు. ఇంకా ఈ రాత్రికి ఏ ప్రాబ్లం లేకపోతే అదే చాలు.
నీళ్ల స్ప్రే లాగా పిస్ పిస్ అని ఎవరు చేస్తున్నారు? అది వస్తుందా ఏంటి? నా వెనుక ఎవరో వస్తున్నట్టుగా ఉందే. శబ్దాలైతే మాత్రం వస్తున్నాయి, కానీ ఇక్కడ ఎవరూ కనబడటం లేదే.
కొల్లి, నువ్వు స్టార్ట్ చెయ్యి.
అస్సలు అర్థం కావడం లేదు. నేను నడిచే శబ్దమా లేకపోతే ఇంకెవరైనా శబ్దం చేస్తున్నారా? ఒకవేళ డ్యాన్స్ చేసే భూతం ఏదైనా నిజంగా వచ్చిందా ఏంటి? అయ్యో, ఇంకోసారి ధైర్యం చేసి వెనక చూస్తాను. ఎవరూ లేరు. మరి శబ్దం ఎక్కడి నుంచి వస్తుంది?
ఎస్ తప్పు సేనా.
అయ్యో, ఈరోజు నా పని అయిపోయింది, చచ్చాను రోయ్. అయ్యో దేవుడా.
ఏంటి పోపట్ అంకుల్, భయపడ్డారు కదా?
అరే టప్పు సేనా? భయపడలేదు నేను. ఈ అరటి తొక్క మీద కాలు పెట్టి జారి పడిపోయానంతే, అంతే, ఇంకేం లేదు ఇక్కడ. పోపెట్ట అంకుల్ని భయపడడం అంత ఈజీ కాదు. పదండి పదండి, మీ మీ ఇళ్లకు వెళ్ళండి.
ఈ రోజు అంటే అరటి తొక్కని తప్పించుకున్నారు, కానీ ఎన్ని రోజులు తప్పించుకుంటారో నేను చూస్తాను.
ఆ పిల్లలైతే నన్ను నిజంగా భయపెట్టేశారు.
సైలెంట్ గా నా వెనకరండి.
Sonu start.
నీ శరీరాన్ని నేను ముక్కలు ముక్కలుగా నరికేస్తాను.
ఎవరు ఎవరు నా శరీరాన్ని ముక్కలు ముక్కలు చేస్తా అన్నది?
No Gogi.
ఇదేదో పేడకల్లాగా ఉంది.